హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు కొన్ని జమ అయ్యాయండి. ఇక చాలా వరకు బిల్లులు అయితే బ్యాచ్ నెంబర్స్ కూడా అలాట్ అయ్యాయి. సో మరి ఆ వివరాలు ఏంటో పూర్తిగా వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇక ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపులలో కొంత పురోగతి నమోదైంది. పెండింగ్ బిల్లుల చెల్లింపుల ప్రక్రియకు సంబంధించి బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయ్యాయి మరియు కొన్ని బిల్లులకు ఇప్పుడే జమ అయినట్టు కూడా సమాచారం అందింది. చెల్లింపుల వివరాలు ఈ విధంగా అయితే ఉన్నాయి. మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు అండి. గత సంవత్సరం ఏప్రిల్ మే నెలల్లో మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు బిల్లులు పంపిన ఉద్యోగులకు బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయి. నిధులు జమ కావటం ప్రారంభమైంది. సంబంధిత ఉద్యోగులు వారి బ్యాంకు ఖాతాలో లేదా ట్రెజరీ పోర్టల్ను అయితే చెక్ చేసుకోవచ్చు. జెడ్పీఎఫ్ ఫైనల్ పేమెంట్స్ బిల్స్ అండి. రిటైర్డ్ ఉద్యోగులకు సంబంధించి జెడ్పీఎఫ్ ఫైనల్ పేమెంట్స్ బిల్లులు ఆర్బీఐ ఈకుబెర్ స్టేజ్ ద్వారా అయితే చెల్లింపుల ప్రక్రియలో ఉన్నట్టు తెలుస్తుంది. రిటైర్ ఉద్యోగులకు ముఖ్యంగా రెండు వేల ఇరవై ఒకటి జూన్లో రిటైర్ అయిన వారు తక్షణంగా తమ వివరాలు పరిశీలించుకోవడం మంచిది. ఇక డిఏ మరియు డిఆర్ వివరాలు ఈ విధంగా ఉన్నాయండి. ఉద్యోగులు తమ డిఏ మరియు డిఆర్ మొత్తాలను చెక్ చేసుకోవాలి. డిఏ చెల్లింపులు దశల వారీగా విడుదలవుతున్నాయి. పెన్షనర్లకు డిఆర్ చెల్లింపుల ప్రక్రియ వేగవంతం చేయబడుతుంది. పీఎఫ్ లోన్లు గతేడాది సమర్పించిన ప్రావిడెంట్ ఫండ్ లోన్స్ సంబంధించి చెల్లింపులు బ్యాచ్ నెంబర్స్ అయితే అప్పగించబడ్డాయి. సంబంధించిన వారికి త్వరలోనే ఏవైతే బిల్లులు బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయ్యాయో అవన్నీ కూడా మరొక రెండు గంటల్లో జమ అవుతాయని తెలుస్తోంది. ప్రాసెస్లో ఉన్న బిల్లులు ప్రస్తుతం చాలామంది ఉద్యోగ పెన్షన్లకు బిల్లులు ఆర్బీఐ ఈకుబేర్లో ప్రాసెస్లో ఉన్నాయి. ముఖ్యంగా మెడికల్ రియంబర్స్మెంట్, జీపీఎఫ్ మరియు డిఆర్ బిల్లులు త్వరలోనే పూర్తి స్థాయిలో చెల్లింపులు పొందుతాయనేదే ప్రభుత్వం తెలిపింది. ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సూచనలు: బిల్లుల వివరాలు చెక్ చేయండి. సంబంధిత బ్యాంక్ ఖాతా లేదా ట్రెజరీ Website ద్వారా మీ బ్యాచ్ నెంబర్లు, బిల్లుల వివరాలు అయితే చెక్ చేసుకోవచ్చు. సో ముఖ్యమైన అంశాలండి, పెండింగ్ బిల్లులు, చిన్న స్థాయి పనులకు సంబంధించిన జీపీఎఫ్ బిల్లులు, మెడికల్ బిల్లులు వాటి కోసం ప్రాధాన్యతగా తీసుకొని చెల్లింపులు అయితే త్వరగా చేస్తున్నారు. రాబోయే రోజుల్లో పెన్షనర్లకు సంబంధించి డిఆర్ చెల్లింపులు ఉంటాయని అయితే తెలుస్తోంది. సో మొత్తం మీద ఈ చెల్లింపులు ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఆర్థిక భారం తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ప్రతి ఉద్యోగి, పెన్షనర్ తమ వివరాలను వన్ స్టాప్ పద్ధతిలో తెలుసుకుని సద్వినియోగం చేసుకోవాలి. ప్రభుత్వం చెల్లింపుల ప్రక్రియను వేగవంతం చేస్తూ బాధితులకు సాధ్యమైనంత త్వరగా నిధులు అందించే ప్రయత్నం చేస్తుంది. మీకు సంబంధించిన వివరాలను ఈ విధంగా అయితే చెక్ చేసుకోవచ్చు. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.